సరే, ఏం జరిగింది ఏం కథ అనేది ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. దీనికి సంబంధించి చాలా క్లియర్ కట్ గా కూడా మీ అందరికీ అర్థం కావాలి. ఎందుకంటే పది సంవత్సరాల తెలంగాణ, ఈ పది సంవత్సరాల తెలంగాణలో జరిగిన రాజకీయ పరిస్థితులు, పార్టీలు కండువాలు మార్చిన తీరు, రాజకీయ నాయకులు తమ తమ వ్యూహాలను ఏ విధంగా అవలంబించారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఏం చేసిండు, దాంతో పాటు ఇక్కడ జరిగిన తాజా అప్డేట్ కూడా మీరందరూ విన్నారు. ఇప్పుడు ఒక విచిత్రమైన అంశాన్ని మీకు చెప్తా, ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ట్రెండ్కు సంబంధించి జైలుకు వెళ్లిన రేవంత్, సంజయ్, షర్మిల. బీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డి పలుమార్లు జైలుకు వెళ్లారు. ఓటుకు నోటు కేసులో ఒకసారి, కేటీఆర్ ఫామ్ హౌస్ పై డ్రోన్ ఎగరవేసిన కేసులో మరోసారి జైలు జీవితం గడిపారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ సైతం పదో తరగతి ప్రశ్నాపత్రాల లీకేజీ కేసులో జైలుకు వెళ్లారు. అలాగే పాదయాత్రలో ఉన్న షర్మిల పరుష పదజాలంతో కేసీఆర్ విమర్శించినందుకు పోలీసులు కేసు నమోదు చేసి జైలుకు వెళ్లిన సంఘటనలు ఇదొక ఘటన. ఓకే, ఇక దానితో పాటుగా కాంగ్రెస్ కు చేరువైన కోదండరాం, ఉద్యమ సమయంలో తనతో కలిసి పనిచేసిన ప్రొఫెసర్ కోదండరాంను మాజీ సీఎం కేసీఆర్ ఆ తర్వాత పట్టించుకోలేదు. ఆయనకు సరియైన గౌరవం ఇవ్వకపోవడంతో చివరికి ఆయనే తెలంగాణ జనసమితి పేరుతో కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. ఆ పార్టీ సారథ్యంలో జరిగిన అనేక ఆందోళనలు బీఆర్ఎస్ ప్రభుత్వం పోలీసింగ్ ఉపయోగించి కట్టడి చేసింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో కాంగ్రెస్ తో కలిసి ఎనిమిది స్థానాలలో పోటీ చేసిన ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. సొంత ఇమేజ్ ఉందనే కారణంతో కోదండరాం రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలలో జరిగిన Warangal, Khammam, Nalgonda graduate quota M L C ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో తమకు సపోర్ట్ చేసిన కోదండరాంకు అందరూ అందుకు ప్రతిఫలంగా కాంగ్రెస్ గవర్నర్ కోటా ఎమ్మెల్సీ పదవి ఇచ్చేందుకు సిద్ధమైంది. పలు కారణాలతో అది సాకారం కాకపోయినా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని అప్రజాస్వామిక విధానాలతో కాంగ్రెస్ కు దగ్గరయ్యారు. తాజా అసెంబ్లీ ఎన్నికలలో మద్దతు పలికారు. అది లోక్సభ, ఎమ్మెల్సీ ఎన్నికలలో కంటిన్యూ అవుతున్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎంతో కొంత కోదండరాం కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఆయనకు, అది క్లియర్ కట్, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, అది నాకు కూడా తెలుసు, కానీ దాంట్లో ఉన్నది ముచ్చట. కానీ సో మొత్తానికి ఇక్కడ